హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకటేష్. నేను వాలంటీర్గా పనిచేస్తున్నా. గత ప్రభుత్వం మాకు నెలకు ఐదు వేలు ఇచ్చి వాలంటీర్గా తీసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఏమో మాకు పదివేలు చేస్తా అని హామీ ఇచ్చారు. పదివేలు ఇస్తారో ఏమో తెలియదు కానీ మాకు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక అదా ఈ పనికి వచ్చినాం. అదా కనపడుతున్నాయా? ఇటువంటి పనులు చేసుకుంటూ ఉన్నాము. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారేమో తెలియదు కానీ రెండున్నర లక్ష ఉద్యోగాలు మాత్రం పీకేసినారు. ఇంకా మేమేం లే, డిగ్రీలు చదివి అదో ఇటువంటి పనులకు రావాలా. అదో ఇవన్నీ తోరణాలు వెనకాల కనపడుతున్నాయి, ఇవన్నీ మేమే కట్టినాం. రోజు కూలి ఐదు వందలు. నా మాట విని డిగ్రీలు చదివే బదులు ఇటువంటి పనికి రండి. ఇటువంటి పనికి వస్తే రోజుకు ఐదు వందలు కూలీలు వస్తాయి. డిగ్రీలు డిగ్రీలో బిఏలు, నేను చదువుకున్న డిగ్రీ కూడా వేస్ట్ అయింది. ఇప్పుడు ఉద్యోగాలు ఇయ్యరు, ఏం చేయరు. అన్ని ప్రభుత్వాలు అన్ని ఇప్పుడే ఇప్పుడున్న ప్రభుత్వం ఒక్కటే అని కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే. నా మాట విని ఏదో వ్యవసాయమో గొర్రెలు అవి ఎట్లా మీ పనులు నేర్చుకొని ఆ పనులు చేసుకోండి. ఇందాక నేను వాలంటరీగా అని వీడియో తీశాను కదా, అది మన సీఎం చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్కి ఎట్లయినా సెండ్ చేయండి అయ్యా. మేము ఆ బాధలు ఏమో చెప్పుకోలేకుంటున్నాము. ఇంకా డిగ్రీలు చదివి గొర్రెలు కాయడం ఇంకా ఏం చెప్పాలన్నా అర్థం కాకుండా ఏదో ఒక పని చేసుకుందామని వచ్చినాము. డిగ్రీలు చదివి జాబులు లేవు, ఏం లేవు. ఎట్లయినా పవన్ కళ్యాణ్ సార్ గానికో, చంద్రబాబు సార్ గానికో, నారా లోకేష్కో పంపండి. యువగళం పాదయాత్ర రోజు నేను ఈయన నారా లోకేష్తో కలిసి ఒక వినతి పత్రం కూడా ఇచ్చాను. అది ఏ వినతి పత్రం అనేది మా నా పర్సనల్ అది. అది అంతకుంటే ఆ వీడియో కూడా నేను తర్వాత సెండ్ చేస్తాను.